పరంధాముడైన శ్రీమన్నారాయణుని దశావతారములలో ఆరవ అవతారం పరశురామ అవతారం. మదోన్మత్తులైన కార్తవీర్యార్జునాది రాజులను సంహరించుటకు శ్రీహరి రేణుకామాత జమదగ్ని మహర్షులకు పుత్రునిగా పరశురామునిగా జన్మించి దుష్ట శిక్షణ ధర్మరక్షణ గావించారు. 21 సార్లు భూమండలమంతా చుట్టి క్షత్రియ నిర్మూలనం గావించారు. తద్వారా సంపాదించిన భూమినంతటినీ కశ్యపునికి దారపోసి సప్త చిరంజీవుల్లో ఒకరై మహేంద్రగిరిపై నేటికి జీవించి ఉన్నారు. రండి, మా ఇంట వేంచేసిన ఆ భార్గవరాముని దర్శించుకుందాం.
ధరణీనాథుల శిరముల కొట్టి సురలోకానికి నిచ్చెన గట్టి తండ్రికి రుధిరము తర్పణ చేసిన పరశుధరా భృగురామా నమో పరశుధరా భృగురామా.